యతి మూడవ భాగం. యతులను చూసిన నలుగురికి తాము వచ్చిన పని నెరవేరినట్టని నమ్మకం కలిగింది. ఆ యతులు తమను గమనించకుండా వాటిని అనుసరిస్తూ వెళ్ళసాగారు. అవి ముందుకు నడుస్తుంటే మంచులో వాటి పాదముద్రలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలా చాలా దూరం నడిచాక ఆ యతులు రెండు చెరోపక్క వెళ్ళిపోయాయి. అది చూసిన నలుగురు అక్కడే ఆగిపోయారు. ఒక యతిని ఇద్దరు, ఇంకొక యతిని ఇద్దరు కలిసి పట్టుకోవాలని నిర్ణయించుకున్నారు. విభాకర్ జానీలు యతి పాదముద్రలను అనుసరించి ఒక పక్కగా, కుమరన్ సర్వేష్లు మరో పక్కగా వెళ్ళాలని అనుకున్నారు. విభాకర్ జానీలు కలిసి యతి పాదముద్రలను అనుసరిస్తూ ముందుకు వెళ్తున్నారు. అలా కొంత ముందుకు వెళ్ళాక ఒకచోట పాదముద్రలు కనిపించకుండా పోయాయి. వారికి అక్కడి నుండి యతి ఎక్కడికెళ్ళిందో అర్థం కాలేదు. దానిని వెతుక్కుంటూ ముందుకు వెళ్తున్నారు జానీ విభాకర్లు. వాళ్ళలా నడుస్తుంటే కొద్ది దూరంలో ఒకచోట గుబురులా ఉన్న ఒక పెద్ద పైన్ మొక్కలు, వాటి నిండా మంచు కప్పబడి ఉంది. ఆ గుబురు మాటన కూర్చుని ఉన్న మంచు మనిషి. ఆ చెట్ల చాటున ఉన్న ఆ యతిని చూసిన విభాకర్ జానీని చూసి సైగ చేశాడు. ఇద్దరూ కలిసి తమ బ్యాగుల్లో ఉన్న అనస్తీషియా పిస్తోళ్లను తీసి పట్టుకున్నారు. ఇటుపక్క నుండి ఒకరు, అటుపక్క నుండి ఒకరు ఆ చెట్ల గుబురును కవర్ చేస్తూ పిస్తోళ్లను గురిచూసి పట్టుకుని ముందుకు వెళ్లారు. ఆ అలికిడికి లేవబోతున్న యతిని చూసి గురిచూసి కాల్చారు. వెంటనే ఆ పిస్తోళ్ల నుండి వచ్చిన ద్రవం యతి మీద చల్లినట్టుగా చిమ్మబడింది. వెంటనే ఆ యతి గర్జిస్తూ స్పృహ కోల్పోయి అక్కడే పడిపోయింది. వెంటనే వారిద్దరూ ఆ పడిపోయిన యతిని చుట్టుముట్టారు. దాన్ని చూసి ఒక్క క్షణం ఉలికిపాటుతో అలాగే ఉండిపోయారు. యతిని మొదటిసారి దగ్గర నుండి చూసినందువల్ల వచ్చిన ఉలికిపాటు అది. తెల్లటి బొచ్చుతో కూడిన భారీ శరీరం, కోతి మనిషి రూపం కలగలిసి ఉన్నట్టున్న భీకరమైన వదనం, చేతులకు లావాటి పొడవాటి గోర్లు, పెద్ద పెద్ద అంగలున్న పాదాలు, దాదాపు 32 అంగుళాల పొడవు, 15 అంగుళాల పొడవున్న పాదముద్రలు కలిగి ఉంది. వెంటనే తమ దగ్గరున్న మోకుల్లాంటి బలమైన తాళ్లను రుక్సక్ బ్యాగుల నుండి బయటకు తీశారు. ఆ తాళ్లతో గబగబా యతిని కట్టేశారు. తర్వాత విభాకర్ తమ దగ్గరున్న ఫోల్డబుల్ బోన్ని బయటకు తీశాడు. నిమిషాల మీద ఆ బోన్ని అక్కడ అమర్చాడు. జానీ విభాకర్లిద్దరూ ఆ యతిని అతి కష్టం మీద దొర్లిస్తూ ఆ బోనులోకి చేర్చారు. తర్వాత అక్కడ వారు గుడారం వేయడం మొదలుపెట్టారు.
ఇంకొక యతి కోసం వెళ్ళిన కుమరన్, సర్వేష్లిద్దరికీ యతి అడుగుజాడలు తప్ప యతి కనిపించలేదు. దానిని వెతుక్కుంటూ ముందుకు వెళ్తున్న వారిద్దరికీ తమ తమ ఫోన్లో అలర్ట్ వచ్చింది. అది విభాకర్ జానీ వద్ద నుండి. అది చూసిన వారిద్దరూ విభాకర్ వాళ్ళు ఉన్న ప్రదేశానికి బయలుదేరారు. కుమరన్, సర్వేష్లిద్దరూ అక్కడికి చేరుకుని బంధించిన యతిని చూసి ఆశ్చర్యపోయారు. యతిని దగ్గరగా చూసిన వారి ఒళ్ళు జల్లరించింది. అక్కడ సర్వేష్ని కాపలాగా ఉంచి మిగిలిన ముగ్గురు మరొక యతిని బంధించడానికి అది వెళ్ళిన దిశగా ముందుకు వెళ్ళడం ఆరంభించారు. అలా ముందుకు వెళ్తున్న వారికి దూరంగా వెళ్తున్న యతి కనిపించింది. దానిని చూడగానే బంధించడానికి తొందరపడుతూ పిస్తోళ్లు తీయబోయారు జానీ, కుమరన్. కానీ వారిని వారించి ఆపేశాడు విభాకర్. ప్రశ్నార్థకంగా చూస్తున్న వారిని చూస్తూ, మనం ఈ యతిని ఇక్కడే స్పృహ కోల్పోయేటట్టు చేస్తే దానిని ఇక్కడి నుండి మనం ఇంకొక యతిని బంధించిన చోటుకు తీసుకెళ్లడం చాలా కష్టమన్నాడు. మరేం చేద్దాం అన్న జానీ ప్రశ్నకు సమాధానంగా విభాకర్, నేను చెప్తాను చూడండి అంటూ తిరిగి వెనక్కి వెళ్ళసాగాడు. విభాకర్ ఏం చేస్తున్నాడో అర్థం కాకపోయినా అతడిని అనుసరించారు మిగిలిన ఇద్దరు. అలా కొంత దూరం వెనక్కి వచ్చిన తర్వాత యతి వెళ్ళిన పక్కగా తిరిగిన విభాకర్ విచిత్రమైన ధ్వని చేస్తూ యతి గర్జించినట్టు నోటితో శబ్దాలు చేశాడు. అది వినగానే ముందుకు నడుస్తూ వెళ్ళిపోయిన యతి వెనుదిరిగింది. తన తోటి యతి గర్జిస్తున్నదని వడివడిగా ముందుకు రాసాగింది. అది చూసిన జానీ, కుమరన్ ఆశ్చర్యంగా చూస్తూ ఆ వస్తున్న యతికి కంటపడకుండా వస్తున్నారు. స్పృహ కోల్పోయిన యతి వద్ద కాపలాగా ఉన్న సర్వేష్ దూరంగా జరుగుతున్నదంతా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. చివరకు ఆ యతి బంధించిన యతి సమీపానికి వచ్చేస్తుంది అనే సమయంలో విభాకర్ చేసిన సైగతో విభాకర్తో సహా జానీ, కుమరన్, మరోవైపు సర్వేష్ కూడా అనస్తీసియా పిస్తోళ్లు తీసి రెడీగా పేల్చడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి దరిదాపులకు వచ్చేసింది ఆ యతి. ఒక యతి బోనులో స్పృహ లేకుండా బందీగా ఉంది. మరొక యతి అక్కడికి చేరుకుంది. నలుగురు పిస్తోళ్లను పేల్చిన ఆ సమయంలో అప్పుడు జరిగింది అనూహ్య సంఘటన.
ఒక్కసారిగా తీవ్రమైన మంచు తుఫాను కన్నుమూసి తెరిచేలోగా భీకరంగా కురిసింది. పిస్తోళ్ల నుండి వెలువడిన మత్తుద్రవం ఆ మంచులో కలిసిపోయింది. అంతే వేగంతో విభాకర్, కుమరన్, జానీ నిలబడిన ఆ ప్రదేశం మాత్రమే మంచుదాటికి పెద్ద గొయ్యి ఏర్పడింది. నిట్టనిలువుగా ఏర్పడిన ఆ గొయ్యిలో ముగ్గురు అలాగే లోపలికి దిగబడిపోయారు. అది చూసిన సర్వేష్ నిశ్చేష్టుడయ్యాడు. తమ టెంట్ పాతిన రాడ్ను పట్టుకుని అలాగే నిలబడిపోయాడు. మంచు తుఫాను ఈడ్చీడ్చి కొడుతోంది. ఆ దాటికి మంచు పలకలు లేచి గాల్లోకి ఎగిరిపోసాగాయి. వెంటనే భీకరంగా గర్జిస్తూ ఆ యతి మంచు తుఫాన్ని లక్ష్య పెట్టకుండా అతి కష్టం మీద ఆ గొయ్యి వద్దకు చేరింది. మంచు తుఫాన్ ఆ యతిని బలంగా పక్కకు తోస్తుంది. అయినా నిలదొక్కుంటూ ఆ గోతి లోపలికి తొంగి చూసింది. లోపలున్న ముగ్గురు తుఫాను దాటికి భయం ఆవహించి చిగుర్టాకుల్లా వణికిపోతున్నారు. గొయ్యిపైన ఉన్న యతి తన పొడిగాటి పెద్ద చేయిని లోపలికి దించింది. జానీని పట్టుకుని బయటకు అటు ఇటు చూసింది. అక్కడికి కొద్ది దూరంలో తుఫాను లేకుండా ప్రశాంతంగా ఉంది. వెంటనే తన శక్తి కొద్దీ బలంగా జానీని ఆ ప్రదేశానికి విసిరేసింది. ఆ తుఫాన్లోనే యతి విసిరిన ప్రాంతంలో పడి పైకి లేచాడు జానీ. మంచు కావున చిన్న దెబ్బ కూడా తగలలేదు అతడికి. తర్వాత విభాకర్ను బయటికి తీసింది యతి. విసిరేయగానే జానీకి అటుపక్కగా పడి లేచి వచ్చాడు విభాకర్. తర్వాత కుమరన్ వాళ్ళ ముందు పడ్డాడు. ముగ్గురిని సురక్షిత ప్రాంతంలోకి అతి కష్టం మీద విసిరేసిన యతి గర్జిస్తూ ఒక్కసారిగా పైకి లేచింది. యతి ఆ ముగ్గురిని రక్షించిందా?